హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో బోడ కాకరకాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటిని బోడ కాకరకాయలు అంటారు. కొన్ని ప్రాంతాల్లో ఆ కాకరకాయ అని కూడా అంటారు. వీటిని వాటర్లో బాయిల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఇంకా కరివేపాకును కూడా రెడీగా పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె వేసుకొని అది వేడైన తర్వాత అందులో జీలకర్ర వేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని పచ్చిమిర్చిని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉల్లిగడ్డలు గోలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో టమాటాలు ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం ఉడికిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా టమాటా ఉడికిన తర్వాత అందులో టేస్ట్కి తగినంతగా సాల్ట్ను వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని అందులో టేస్ట్కి తగినంతగా కారాన్ని వేసుకోవాలి. మొత్తం కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అంతే అండి, బోడ కాకరకాయ టమాటా కర్రీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.